ghmc వ్యాప్తంగా శుక్రవారం డ్రై డే నిర్వహించడంతో పాటు సీజనల్ వ్యాధుల నివారణ, దోమల నియంత్రణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ఆయా విభాగాల అధికారులు విస్తృతంగా అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ghmc ఆయా విభాగాల అధికారులు సంయుక్తంగా అన్ని సర్కిళ్లలో కాలనీ ప్రజలకు, పాఠశాలల విద్యార్థులకు వర్షాకాలం నిల్వ నీరుతో ఇంట్లో పరిసరాల్లో అపరిశుభ్రత, వాతావరణంలో దోమలు వ్యాప్తి చెంది వాటి ద్వారా డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా, విష జ్వరాలు ప్రబలుతాయని, దోమల నివారణకు, వ్యాధుల నియంత్రణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పించారు. ప్రతి శుక్రవారం డ్రైడేగా పాటించాలని, ఇంట్లో ఉన్న పనికిరాని దోమల నివాస వస్తువులను తీసివేయాలని, డ్రమ్ములు, తొట్టల్లో ఉన్న నిల్వ నీటిని పడవేసి శుభ్రం చేసుకోవాలని, ఎల్లప్పుడూ ఇల్లు, ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, గుంతలో నీరు నిలవకుండా మట్టితో పూడ్చాలని, దోమలు పుట్టకుండా కుట్టకుండా చూసుకోవాలని నగరంలోని అన్ని సర్కిళ్లలో ప్రజలకు అవగాహన కల్పించారు. జోనల్ కమిషనర్లు ఆయా పాఠశాలల్లో విద్యార్థులకు అవగాహన కార్యక్రమాలు, బస్తీ దవాఖానా ఆకస్మిక పరిశీలన చేసి డెంగ్యూ, మలేరియా వ్యాధులపై ఆరా తీశారు. ఈ కార్యక్రమంలో ఆయా సర్కిళ్లలో డిప్యూటీ కమిషనర్లు, ఎంఏ ఎంటమాలజీ అధికారులు, ఏఎంహెచ్ఓలు, ఆయా కార్పొరేటర్లు పాల్గొని పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు.